గగన్ భూమిని తన క్యాబిన్లోకి పిలుస్తాడు. ఇక ఆ తర్వాత నేను ఒక లెటర్ని డిక్టేట్ చేస్తాను, నోట్ చేసుకుంటూ ఉండు అని చెప్పి గగన్ చెప్పడంతో భూమి తన నోట్ ప్యాడ్లో గగన్ చెప్పేది నోట్ చేసుకుంటూ ఉంటుంది. గగన్ చాలా ఫాస్ట్గా ల్యాప్టాప్ వైపు చూస్తూ భూమికి చెప్తూ ఉండడంతో ఇక అదేంటో అర్థం కాక భూమి గగన్కి దగ్గరగా వస్తుంది. ఇక తను కూడా అలా ల్యాప్టాప్లోకి తొంగి చూస్తూ ఉంటుంది. గగన్ పక్కకు తిరిగేసరికి ఇద్దరి చెంపలు కూడా టచ్ అవుతూ ఉంటాయి. ఇక భూమి తన శ్వాస తగిలేంత దగ్గరగా రావడంతో గగన్ హార్ట్ బీట్ పెరిగిపోతూ ఉంటుంది. గగన్ భూమి ఇద్దరు కూడా ప్రేమగా అలా ఒకరినొకరు కాసేపు చూసుకుంటారు. ఇక ఆ తర్వాత గగన్ ఒక్కసారిగా, ఏంటి ఇంత దగ్గరగా వచ్చావు, నా రూమ్లోకి వచ్చేటప్పుడు డిస్టెన్స్ మెయింటైన్ చేయమని చెప్పానా లేదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి, మీరు మరీ ఫాస్ట్గా చెప్తున్నారు, మీరు చెప్తుంది నేను నోట్ చేసుకోలేకపోతున్నాను, ఇబ్బందిగా ఉంది, అందుకే అలా దగ్గరగా వచ్చాను, సారీ సార్ అని చెప్పి భూమి దూరం జరుగుతూ ఉంటుంది. వెరీ గుడ్, ఈ మాత్రం డిస్టెన్స్ మెయింటైన్ చేయాలని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మరోపక్క నక్షత్ర గగన్ కోసం అని చెప్పి క్యారేజ్ తీసుకుని క్యాబిన్లోకి వస్తుంది. నక్షత్ర లోపలికి వచ్చేసరికి భూమి అక్కడే ఉండడంతో, ఏయ్ నువ్వేంటే ఇక్కడ, మా బావ దగ్గరికి నువ్వెందుకు వచ్చావని చెప్పి నక్షత్ర మండిపడుతూ ఉంటే, ఆ నువ్వు వస్తున్నావని తెలిసి నీకంటే ముందుగానే వచ్చేసాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దొంగ మొహందానా, అంటే నేను ఎటు వెళ్తున్నానో ఏం చేస్తున్నానో అవన్నీ కూడా ఇంట్లో ఉండి కనిపెడుతున్నావన్నమాట అని చెప్పి అంటూ ఉంటుంది. వెళ్ళవే ఇక్కడ నుండి, మా బావ నేను పర్సనల్గా మాట్లాడుకోవాలి అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, ముందు ఇక్కడికి వచ్చింది నేను కాబట్టి నువ్వే ఇక్కడ నుండి పో అంటూ భూమి అంటూ ఉంటుంది. దాంతో నక్షత్ర, నేనెందుకు వెళ్తాను, ఈరోజు మా బావకు నా చేతులతో అన్నం వడ్డించిన తర్వాతే వెళ్తాను, తన కోసం స్పెషల్గా తనకిష్టమైన ఐటమ్స్ అన్నీ కూడా తీసుకువచ్చాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. అబ్బో వచ్చింది పెద్ద టిక్కులాడి, ఈవిడ గారు తీసుకువస్తే ఆయన తింటారా ఏంటి అని చెప్పి భూమి అంటూ ఉంటే, అప్పుడు నక్షత్ర, ఎందుకు తినడు, ఖచ్చితంగా తింటాడు, మా బావ భోజనం చేసేటప్పుడు నువ్వెందుకు ఇక్కడ దిష్టి పెట్టడానికి, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. దాంతో భూమి, మర్యాదగా చెప్తున్నాను, నువ్వే ఇక్కడి నుండి వెళ్ళు, ఆయన నువ్వు తీసుకొచ్చిన భోజనం చెయ్యరు అని అంటూ ఉంటే, అప్పుడు గగన్ భూమి నక్షత్ర రావడంతో జెలస్ ఫీల్ అవుతుందని కనిపెట్టి కావాలని అన్నం ఎవరు తీసుకొస్తే ఏంటి, ఎలాగూ లంచ్ టైం అయింది కదా నేను తింటాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి గగన్ మీద మండిపడుతూ, ఏంటండి మీరు అలా ఎవరు పడితే వాళ్ళు లంచ్ తీసుకొస్తే తినడమేనా, శారద అంటే ఉదయాన్నే మీకు బాక్స్ పంపించే ఉంటారు కదా, శారద ఆంటీ చేసిన వంటను తినకపోతే ఆవిడ ఎంత ఫీల్ అవుతారు అని చెప్పి భూమి అంటూ ఉంటే, మా అమ్మ ఏం ఫీల్ అవ్వదులే, ఎందుకంటే ప్రతిరోజు నేను మా అమ్మ వంటే కదా తింటున్నాను, ఈ ఒక్కరోజు నక్షత్ర తీసుకొచ్చిన ఫుడ్ని తింటాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో నక్షత్ర చాలా thanks బావా అంటూ, చూసావా అది మా బావకు నా మీదున్న అభిమానం అంటే అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక అలా నక్షత్ర వడ్డిస్తూ ఉంటే గగన్ తినబోతూ ఉంటాడు. అబ్బా, ఈ ఐటమ్స్ అన్నీ చూస్తూ ఉంటేనే నోరూరిపోతుంది. నా కోసం ఇంత కష్టపడి ఇవన్నీ తీసుకొచ్చినందుకు చాలా thanks నక్షత్ర అని చెప్పి గగన్ thanks చెప్తూ ఉంటాడు. బావా, మనలో మనకి thanks ఏంటి, రేపు పెళ్ళైన తర్వాత నేను నీ కోసం వంట నేర్చుకుని ఇంతకంటే ఎక్కువ ఐటమ్స్ చేసి పెడతాను అని చెప్పి నక్షత్ర అలా సిగ్గుపడుతూ చెప్తూ ఉంటే అప్పుడు భూమికి మరింత ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఎలాగైనా సరే గగన్ ఆ భోజనం తినకుండా చేయాలని చెప్పి, ఒక్క నిమిషం గగన్ గారు, మీరు ఆ ఫుడ్ తినడానికి వీల్లేదు, ఈ నక్షత్రాన్ని నమ్మడానికి లేదు, ఎంతైనా ఆ అపూర్వ కూతురు కదా, మీకు ఆ శరత్చంద్ర గారికి అస్సలు పడదు కాబట్టి మిమ్మల్ని చంపడానికి వాళ్ళు ఏమైనా ప్లాన్ చేసి ఉండొచ్చు, ఆ భోజనంలో విషం కలిపి కూడా తీసుకురావచ్చు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నేనెందుకు అలా చేస్తాను, మా బావకు నేనెందుకు విషం తినిపిస్తానని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే అప్పుడు భూమి, ఏమో ఎవరికి తెలుసు, గగన్ గారిని చంపడానికి ఈ విధంగా మంచిగా ఉన్నట్టుగా నాటకం ఆడుతూ ప్లాన్ చేస్తున్నారేమో, అందుకే ఆ భోజనం ఎట్టి పరిస్థితుల్లోనూ గగన్ గారు తినడానికి వీలేదు, నేను తిని అందులో విషం ఉందో లేదో చెప్తాను అంటూ భూమి గగన్ ప్లేట్ లాక్కొని ఆ భోజనం మొత్తం కూడా తినేస్తూ ఉంటుంది. ఈ స్వీట్లో ఉందేమో చూస్తాను, ఈ సాంబార్లో విషం ఉందేమో చూస్తాను, చివరగా ఈ పెరుగులో విషం ఉందేమో చూస్తాను అని చెప్పి అలా భూమి నక్షత్ర తెచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా ఒక్కటి కూడా మిగిల్చకుండా మొత్తం కూడా తినేస్తుంది. అమ్మయ్య గగన్ గారు, ఇందులో ఎటువంటి విషయము లేదు, ఎందుకంటే ఇవన్నీ తిన్న తర్వాత నాకు ఏం అవ్వలేదు కదా, ఇప్పుడు మీరు తను తీసుకొచ్చిన భోజనాన్ని తినొచ్చు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో నక్షత్ర తినడానికి అక్కడ ఏం మిగిలిందని మా బావకు తీసుకొచ్చిన భోజనం అంతా నువ్వే తినేసావు కదనే రాక్షసి, అసలు అది కడుపు అనుకుంటున్నావా లేదంటే చెరువు అనుకుంటున్నావా, అసలు అంత భోజనం నువ్వెలా తినేసావు? నేను హ్యాపీగా మా బావతో కలిసి ఇక్కడే భోజనం చేయొచ్చని మా ఇద్దరికి కలిపి పట్టుకొచ్చాను, ఇద్దరు తినాల్సిన భోజనాన్ని ఒక్కదానివే తినేసావు కదనే అంటూ నక్షత్ర భూమిని చంపడానికి అలా గొంతు పట్టుకోబోతూ ఉంటే గగన్, కూల్ నక్షత్ర, పోనీలే, తనకి ఆకలిగా ఉండి తినేసిందేమో, నెక్స్ట్ టైం ఎప్పుడైనా నా కోసం క్యారేజ్ తీసుకొద్దులే అని చెప్పి నక్షత్రాన్ని గగన్ అక్కడి నుండి పంపించేస్తాడు. ఇక దాంతో నక్షత్ర భూమికి దిష్టి పెడుతున్నట్టుగా శాపనార్థాలు పెడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నక్షత్ర వెళ్ళిపోవడంతో భూమి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అమ్మయ్య, మొత్తానికి ఆ తీసుకొచ్చిన భోజనాన్ని గగన్ గారు తినకుండా చేశాను అని చెప్పి అలా తన క్యాబిన్లోకి వెళ్ళి కూర్చోడానికి కూడా అవస్థలు పడుతూ ఉంటుంది. అమ్మో, ఆ నక్షత్రం మీద కోపంతో తినేశాను, కానీ తిన్న దగ్గర నుండి ఎందుకో కడుపు బాగా నొప్పిగా ఉంది, అది నాకు దిష్టి పెట్టినట్టుంది, అందుకే కడుపు ఇలా నొప్పిలేస్తుంది అని చెప్పి ఆదిని పిలిచి, ఆది బాగా కడుపు నొప్పిగా ఉంది, కాస్త గడ్డ కర్పూరం ఇంకా కిల్లి తీసుకురావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో సరే మేడం తీసుకొస్తాను అని చెప్పి ఆది బయటకు వెళ్తాడు. ఇక గగన్ భూమిని తన క్యాబిన్లోకి పిలుస్తాడు. భూమి, ఇందాక నేను నీకు ఒక మెయిల్ రాసి పంపించాలని చెప్పి మ్యాటర్ చెప్పాను కదా, ఒకసారి నువ్వు రాసిన మ్యాటర్ తీసుకునిరా అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు భూమి తన పొట్ట పట్టుకొని అవస్థలు పడుతూ ఉంటుంది. ఏమైంది, ఎందుకు అలా ఉన్నావని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి, ఇందాక ఆ నక్షత్ర తీసుకొచ్చిన భోజనం తిన్నాను కదా, అప్పటి నుండి ఒకటే కడుపు నొప్పి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక తర్వాత ఆది భూమి కోసం అని చెప్పి గడ్డ కర్పూరం కిల్లి తీసుకొచ్చి టేబుల్ మీద పెడతాడు. గడ్డ కర్పూరం పేపర్ వెయిట్ రెండు పక్క పక్కనే ఉంటాయి. రెండు ఒకేలాగా ఉండడంతో భూమి ఆ పేపర్ వెయిట్ని గడ్డ కర్పూరం అనుకుని దాన్ని మింగేస్తుంది. దాంతో ఆది, ఇదిగోండి మేడం గడ్డ కర్పూరం ఇక్కడే ఉంది అని అంటూ ఉంటే, మరిప్పుడు నేను మింగాను కదా, అదేంటి గడ్డ కర్పూరం కాదా అని చెప్పి షాక్ అవుతూ ఉంటుంది. దాంతో గగన్ అది పేపర్ వెయిట్ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మో, ఇప్పుడు నేను గడ్డ కర్పూరం అనుకుని పేపర్ వెయిట్ మింగేశానా? గగన్ గారు ప్లీజ్, గగన్ గారు నా ప్రాణాలు మీరే కాపాడాలి, మీకు దండం పెడతాను ప్లీజ్, అమ్మో నేను చచ్చిపోతున్నాను, ప్లీజ్ గగన్ గారు నన్ను కాపాడండి అని భూమి అలా బాధగా అరుస్తూ ఉంటే, ఏయ్ నువ్వేం కంగారు పడకు, నీకేం కాదు అని చెప్పి అలా రెండు చేతులతో ఎత్తుకొని భూమిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే అపూర్వ గగన్ కోసమని ఆఫీస్కి వస్తుంది. ఇక అలా అపూర్వ అక్కడికి వచ్చేసరికి గగన్ భూమిని ఎత్తుకుని వెళ్ళడం చూసి, ఇదేంటి ఇది వీడి ఆఫీస్ దగ్గర ఏం చేస్తుంది అని చెప్పి లోపలికి వెళ్తే ఏమైనా డీటెయిల్స్ తెలుస్తాయని చెప్పి లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ పనిచేస్తున్న ఆదితో, ఎక్స్క్యూజ్ మీ, ఇప్పుడు మీ బాస్ ఒక అమ్మాయిని ఎత్తుకుని వెళ్ళారు కదా, ఆ అమ్మాయి ఇక్కడికి ఎందుకు వచ్చిందని చెప్పి అంటూ ఉంటే, ఓ మీరు భూమి గురించి మాట్లాడుతున్నారా? ఆ అమ్మాయి మా గగన్ సార్ పిఏ, తను జాయిన్ అయ్యి వారం రోజులు అవుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. వసే భూమి, నీ అడ్డు ఎలా తొలగించాలా అని చెప్పి నేను ఆలోచిస్తున్నాను, నువ్వే నా చేతికి చిక్కావే, మీ నాన్న దగ్గర ఇప్పుడు నిన్ను అడ్డంగా ఎలా ఇరికిస్తానో చూడు అని చెప్పి అపూర్వ ఇక అలా శరత్చంద్ర దగ్గరికి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. మరోపక్క గగన్ భూమిని తన రెండు చేతులతో ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. డాక్టర్, డాక్టర్ త్వరగా రండి, తను కర్పూరం అనుకుని పేపర్ వెయిట్ మింగేసింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు డాక్టర్, కాసేపు అక్కడ వెయిట్ చేయండి, హాస్పిటల్లో ఇంకా చాలామంది పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళందరినీ చూసిన తర్వాత అప్పుడు మీ దగ్గరకు వస్తామని చెప్పి కావాలని అలా లేట్ చేస్తూ ఉంటారు. 10 మినిట్స్ అయిన తర్వాత కూడా వాళ్ళు ట్రీట్మెంట్ చేయకపోవడంతో అప్పుడు గగన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ మేము వచ్చి 10 మినిట్స్ అవుతుంది, మీరు ఇంకా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయలేదు, కాస్త చెక్ చేయండి అని చెప్పి అంటూ ఉంటే, ఆగవయ్యా, తనొక్కతే మాకు పేషెంటా, హాస్పిటల్లో ఇంకా మిగిలిన వాళ్ళు కూడా ఉన్నారు కదా, 1 by 1 check చేస్తూ వస్తాను అని చెప్పి ఆ డాక్టర్ గగన్తో మాట్లాడుతూ ఉంటే ఇక ఒక్కసారిగా గగన్ అక్కడ నర్స్ దగ్గరున్న ఆపరేషన్ కత్తి తీసుకొని డాక్టర్ గొంతు మీద పెట్టి డాక్టర్ని బెదిరిస్తూ ఉంటాడు. చూడండి, ఇప్పుడు కనుక మీరు తనకి ఇమీడియట్గా ట్రీట్మెంట్ మొదలు పెట్టకపోతే మీ గొంతు తెగుతుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ తనకు ఏమీ కాకూడదు అని చెప్పి గగన్ ఆ డాక్టర్ని బెదిరిస్తూ ఉంటాడు. ఇక దాంతో భయపడిపోయిన ఆ డాక్టర్, సార్ ప్లీజ్ సార్, ముందు ఆ కత్తిని తీయండి, ఇప్పుడే తనకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాను అని చెప్పి భూమిని లోపలికి తీసుకుని వెళ్ళి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. ఇక అలా భూమి మింగేసిన పేపర్ వెయిట్ని వాళ్ళు ట్రీట్మెంట్ ద్వారా బయటకు తీస్తారు. ఇప్పుడు నీకు ప్రాబ్లం ఏమి ఉండదమ్మా, నువ్వు మింగేసిన పేపర్ వెయిట్ ఇదిగో, దాన్ని బయటకు తీసేశాము, నువ్వు ఇక ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో భూమి thank you doctor అంటూ అలా పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వస్తుంది. భూమి నీకేం కాలేదు కదా అని చెప్పి గగన్ అలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. తన కోసం గగన్ పడే ఆరాటం చూసిన తర్వాత భూమి కళ్ళల్లో కూడా నీళ్లు తిరుగుతూ ఉంటాయి. ఇక ఒక్కసారిగా భూమి గగన్ని హగ్ చేసుకుంటుంది. భూమి ఏంటిది భూమి, వదలు నన్ను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, లేదండి, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను మిమ్మల్ని వదలను, మీరు నన్ను ప్రేమిస్తున్నానని చెప్పినా కూడా నేను మాత్రం మిమ్మల్ని ఎంతగానో అవమానించాను, అయినప్పటికీ మీ ప్రేమలో ఇసుమంత కూడా తేడా రాలేదు.
నా పైన కోపగించుకుంటున్నట్టుగా నటిస్తున్నా మీ మనసులో నేనున్నానని ప్రతిసారి కూడా మీరు నాకు తెలియజేస్తూనే ఉన్నారు. నాకేమైపోతుందోనని మీ కళ్ళల్లో కంగారు, ఆ డాక్టర్ని బెదిరించి నాకు ట్రీట్మెంట్ చేయించడం, నా కోసం మీరు పడే బాధ, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే మిమ్మల్ని ఈ క్షణమే ఇక్కడే పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మీలాంటి మంచి మనిషిని దూరం చేసుకుని నేను జీవితాంతం బాధపడాలనుకోవడం లేదు, అందుకే చెప్తున్నాను I love you అని చెప్పి భూమి గగన్కి I love you చెప్పేస్తుంది. నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తున్నావా అని చెప్పి గగన్ భూమిని అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి, నేను మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. ఆ నక్షత్ర మీకు ముద్దు పెట్టినప్పుడు మీకు దగ్గర అవ్వాలని చూసిన ప్రతిసారి కూడా దాన్ని చంపేయాలంత కోపం వచ్చింది. ఎక్కడ అది నా నుండి మిమ్మల్ని ఎగరేసుకుపోతుందోనని అనుక్షణం కూడా నేను భయపడుతూనే ఉన్నాను. ఇందాక కూడా అది మీకోసం భోజనం తీసుకొచ్చినప్పుడు ఆ భోజనం నేను తినలేనని తెలిసి కూడా కావాలని ఎక్కడ దానికి కనెక్ట్ అయిపోతారోనన్న బాధతో అది మొత్తం కూడా తినేశాను. ఇంత చేస్తూ ఉంటే ఇప్పటికి కూడా మీ మీద నాకున్న ప్రేమ మీకు అర్థం కావట్లేదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ కూడా అలా భూమిని హగ్ చేసుకుంటాడు. మరో పక్క అపూర్వ ఇంటికి వస్తుంది. శరత్చంద్ర బుక్ చదువుతూ ఉంటాడు. బావా, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని చెప్పి అపూర్వ అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర ఏంటి అపూర్వ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ, బావా, ఆ భూమిని నువ్వు కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటున్నావు, దాన్ని నెత్తిన పెట్టుకొని చూసుకుంటున్నావు. కానీ అది మాత్రం మన ఇంట్లో ఉంటూ మనకే వెన్నుపోటు పొడుస్తుంది, నిన్ను చాలా మోసం చేస్తుందని చెప్పి అపూర్వ అంటూ ఉంటే ఇప్పుడు భూమి అంత పెద్ద తప్పు ఏం చేసింది అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. భూమి ఆ గగన్ గాడి ఆఫీస్లో పిఏగా చేస్తుంది బాబా, అది అక్కడ జాబ్ చేయబట్టి వారం రోజులు అవుతుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ అపూర్వకి నిజం తెలిసిపోయినట్టుంది. ఎలాగైనా సరే భూమిని కాపాడాలనుకుని, ఏంటి అపూర్వ గారు మీరు అనేది, భూమి గగన్ దగ్గర పిఏగా జాయిన్ అయిందా, వినడానికి చాలా కామెడీగా ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇందులో కామెడీ ఏముందని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. భూమి ఏం చదివిందో మీకు తెలుసా? ఇంటర్ చదివింది. ఇంటర్ చదివిన అమ్మాయికి అంత పెద్ద కంపెనీలో ఎవరండి పిఏగా జాబ్ ఇచ్చేది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర, అవును అపూర్వ, కృష్ణప్రసాద్ చెప్పింది కూడా నిజమే కదా, భూమి చదివింది ఇంటర్ అయినప్పుడు పిఏ ఉద్యోగం ఎలా వస్తుంది? చూడపూర్వ, నీకు భూమి నచ్చకపోతే తను ఏదైనా తప్పు చేస్తే నాకు చెప్పు, అంతేకాని తనను ఇంట్లో నుండి బయటకు పంపించడానికి ఇటువంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేయకు అపూర్వ, నీ మీదున్న గౌరవాన్ని పోగొట్టుకోకు.
నేను నా తర్వాత ఎవరినైనా నమ్మానంటే అది భూమిని మాత్రమే. అటువంటి భూమి ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను మోసం చేయదు. నువ్వు అబద్ధమైనా చెబుతూ ఉండాలి, లేదంటే భూమిని అపార్థమైనా చేసుకుని ఉండాలి. దయచేసి ఇంకెప్పుడూ కూడా భూమి గురించి ఇలా చెడుగా చెప్పడానికి ప్రయత్నించక అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అపూర్వకి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ అమ్మయ్య మొత్తానికి భూమిని బావగారి దగ్గర సేవ్ చేశాను అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత, ఏంటి కృష్ణప్రసాద్ మా బావ దగ్గర నన్నే పిచ్చిదాన్ని చేయాలని చూస్తావా అని చెప్పి అంటూ ఉంటే, మరి మీరు చేసింది ఏంటి అపూర్వ గారు? ఆ 2 కోట్లు మీరు నొక్కేయడమే కాకుండా నా మీద దొంగ అని నింద వేశారు. ఇన్ని సంవత్సరాలు నన్ను ఒక చేతకాని వాళ్ళలాగా ఈ ఇంట్లో కట్టిపడేశారు. నేను కాబట్టి ఇలా ఊరుకున్నాను, కానీ భూమి అలా కాదు. ఖచ్చితంగా ఏదో ఒకరోజు నీ నిజ స్వరూపాన్ని బయట పెడుతుంది. బావగారితోనే నిన్ను మెడపట్టి బయట గెంటిస్తుందని చెప్పి కృష్ణప్రసాద్ అపూర్వతో ఛాలెంజ్ చేస్తాడు. ఇక కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత అపూర్వ ఎలాగైనా సరే బావ ఆ భూమి విషయం చెప్పినా నమ్మడం లేదు కాబట్టి దాన్ని డైరెక్ట్గా పైకి పంపించాలి, అదొక్కటే మార్గం అని చెప్పి అంటూ ఉంటుంది. మరో పక్క పూర్ణికి హెల్త్ బాగోలేకపోవడంతో శారదా పూర్ణి ఇద్దరు కూడా హాస్పిటల్కి వస్తారు. ఇక హాస్పిటల్లో గగన్ భూమి ఇద్దరు కూడా ఎంతో ఆనందంగా ఒకరినొకరు హగ్ చేసుకోవడం చూసి వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.